నమస్తే. గురు భగవానుడు కర్కాటక రాశి నుంచి ఆయన ఆల్రెడీ రెట్రోగ్రేడ్ ఫేజ్లోనే ఉన్నారు, అంటే వక్రగతిలో ఉన్నారు. కర్కాటక రాశి నుంచి ఆయన మిథున రాశిలోకి డిసెంబర్ ఐదో తారీఖు అంటే ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి ఆయన మిథున రాశిలోకి ప్రవేశించడం జరుగుతోంది. అయితే కర్కాటక రాశిలోకి గురు భగవానుడు అక్టోబర్ పద్దెనిమిదినే ప్రవేశించడం జరిగింది. అప్పుడు మనం ఆ రాశి ఫలాలు అవి చెప్పుకున్నాము. బట్ రెట్రోగ్రేడ్ ఫేజ్లో నవంబర్ పదకొండున ఆయన వక్రగతి చెందడం జరిగింది. వక్రగతిలో కూడా మళ్ళీ కర్కాటక రాశిలోనే వెనక్కి వస్తూ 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 ఆయన పునర్వసు నక్షత్ర నాలుగో పాదంలో కర్కాటక రాశిలో ఆయన వెనక్కి ఆ వక్రగతి స్థితిలో ఉంటూ ఇప్పుడు ఈరోజు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకి ఆయన మిథున రాశిలోకి మళ్ళీ పునఃప్రవేశం చేయడం జరుగుతుంది. అయితే ఈ గురు భగవానుడి యొక్క మిథున రాశి యందు సంచరణ ఈ సంవత్సరం మే పదిహేనో తారీఖు నేను రిలీజ్ చేసిన వీడియోని కనుక చూసినట్లయితే అప్పుడే ఆ మిథున రాశిలో గురు భగవానుడి యొక్క సంచారం అన్ని రాశుల వారికి ఏ రకంగా ఉంటుందనేది మనం అందరం కూడా విశేషంగా తెలుసుకోవడం జరిగింది. అయితే ఈ కర్కాటక రాశిలో గురు భగవానుడు ఎప్పుడైతే ప్రవేశించాడో చాలా రకాలుగా ఎన్నో ఇన్సిడెంట్స్ అవ్వడం, వరల్డ్లో ఇండివిజువల్స్కి చాలా ఇండివిజువల్గా కూడా అందరికీ కూడా మానవాళికి కూడా ఎన్నో ఇన్సిడెంట్స్ జరగడం, కొన్ని షేక్ షేకెన్ సిచ్యువేషన్స్ లైఫ్స్లో రావడం, చాలామందికి ఫిజికల్గా దెబ్బలు తగలడం, మెంటల్గా దెబ్బలు తగలడం, కాస్త రకరకాల వార్తలు వినికిడిలోకి రావడం, ఇలాంటివన్నీ కూడా జరగడం జరిగింది అక్టోబర్ పద్దెనిమిది నుండి కూడా. మీలో ఎంతమంది అటువంటి సిచ్యువేషన్స్ని ఫేస్ అయి ఉన్నారు అనేది కమెంట్స్లో పెట్టండి. అంటే అది పెట్టారు అని అంటే నేనేదో సంతోషపడతానని కాదు, దానికి to see the correlation and to see the coincidence. అంటే నేను జనరల్గా ఈవెంట్స్కి వీటికి వెళ్ళినప్పుడు నేను ఎన్నోసార్లు గమనించింది ఏంటంటే ఎంతోమంది, అంతెందుకు నాకు మొన్న ఒక టూ డేస్ బ్యాక్ కూడా ఎవరో కలిసి చెప్తున్నారు, మ్యామ్ అక్టోబర్ ఎయిటీన్త్నే ఈ పర్టిక్యులర్ ఇన్సిడెంట్ జరిగింది అని చెప్పేసేసి. సో ఇక్కడ ఏమవుతుందంటే ఇటువంటి సిచ్యువేషన్స్లో కనుక మనం ఉన్నట్లయితే ఆ సిచ్యువేషన్స్లో నుంచి బయటకు వచ్చే సమయం ఇది అని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అయితే గురు భగవానుడి యొక్క సంచారం ఇక్కడ కర్కాటక రాశి నుంచి మిథున రాశికి వెళ్తున్న ఈ క్రమంలో కొన్ని కొన్ని రాసుల వాళ్ళకి మాత్రం చాలా చాలా బాగుండబోతోంది. అండ్ మిగతా రాసుల వాళ్ళందరికీ కూడా ఏ రకంగా ఈ ప్రభావం అనేది వాళ్ళ మీద ఉండబోతోంది అనేది తెలుసుకుందాం. మొట్టమొదట ఈ రాసుల వాళ్ళందరికీ కూడా వీళ్ళల్లో చాలా చాలా బాగుండబోతున్న రాసులు ఒక ఐదు రాసులు ఉన్నాయండి. ఆ రాసులు ఏమిటి అనేది, వీళ్ళందరికీ ఎలా ఉండబోతోంది, ఆ మిగతా రాసుల వాళ్ళకి ఏడు రాసుల వాళ్ళకి కూడా ఏ రకంగా ఉండబోతోంది అనేది మనం తెలుసుకుందాం. గురు భగవానుడు అంటేనే he is a planet, is a majestic planet. అంటే చాలా superly huge large biggest of planets. మనం గురువు అని ఎవరినైతే సంబోధిస్తామో ఆ గురు గురువులకే గురువు, దేవగురువు బృహస్పతి, దైవాలకే గురువు, భగవంతుళ్ళకే గురువు, అయినా ఆ బృహస్పతి గురించి మాట్లాడుకోవాలంటే అసలు మనకి ఆ మైండ్ యొక్క మెంటల్ వేవ్ లెంగ్త్ కూడా చాలదు, బ్యాండ్ విత్ కూడా చాలదు. అట్ the same time మనకున్న కొద్దిపాటి నాలెడ్జ్ అస్సలు సరిపోదు. గురు భగవానుడి యొక్క బ్లెస్సింగ్స్ని గనక మనం పొందుకో పొందాలి అని అనుకుంటే లైఫ్లో అన్ని స్పియర్స్లో కూడా ప్రాస్పెరిటీ రావడం, అన్ని స్పియర్స్లో కూడా వెల్ బీయింగ్ అనేది మనకి ఎన్షోర్ అవ్వడం, బంగారం ఒకటే కాకుండా నాలెడ్జ్, స్కిల్స్, విజ్డమ్, చదువు, సంధ్య, ఫోకస్, డిసిప్లిన్ ఇటువంటివి శని భగవానుడితో పాటు గురు భగవానుడు కూడా మనకి ఎంతో చక్కగా మనకి బ్లెస్సింగ్ అనేది ఆ స్వామివారు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఈ ఈ క్రమంలో ఐదు రాసుల వారికి చాలా చాలా బాగుండబోతోంది. వాళ్ళు వృషభ రాశి, సింహరాశి, తులారాశి, ధనుర్రాశి, అట్ the same time కుంభరాశి. వీళ్ళందరికీ ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఆ తర్వాత మిగతా రాశుల వాళ్ళకి ఏ రకంగా ఉండబోతోంది అనేది విశేషంగా తెలుసుకుందాం. ధనురాశి వారికి గురు భగవానుడి యొక్క వక్రగతి, రెట్రోగ్రేడ్ స్టేట్, మిథున్ రాశిలోకి గురు భగవానుడు రావడం చేత ఏ రకంగా ఉంటుందో తెలుసుకుందామా మరి చకచక. ధనురాశి వారికి మీ రాశి లార్డే గురు భగవానుడు, ఇంకే మీ ఎటర్నల్ ప్లానెట్. ధనురాశి వారికి, మీన రాశి వాళ్ళకి ఇద్దరికీ కూడా ఎటర్నల్ ప్లానెట్ గురు భగవానుడే. అయితే గురు భగవానుడి యొక్క అనుగ్రహం మిథున్ రాశిలోకి రావడం మూలాన మీకు సప్తమ స్థానం మీద దృష్టి పడుతున్న ఈ గురు భగవానుడి యొక్క దృష్టి మీకు ఏ రకంగా బెనిఫిట్ అవుతుంది అనేది తెలుసుకుందాం. వైవాహిక జీవితము, వైవాహిక జీవితానికి వెళ్ళు వెళ్దాము అనుకునే వాళ్ళందరికీ కూడా ఇది చాలా చాలా beautiful phase. A lot of dhanu rashi, take it from me, you will get married. అంటే వై వైవాహిక స్టేజ్కి రాని వాళ్ళకు కూడా పెళ్ళిళ్ళు అయిపోతాయా అని కాదు. అంటే ఇప్పుడు ఎల్కేజీ చదివే వాళ్ళకి ధనురాశి వాళ్ళు ఉంటే ఎందుకు అవుతాయి? అవ్వవు కదా. సంబంధాలు చూస్తున్నారు అనుకున్న వాళ్ళకి ధనుర్రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే రేపు మార్చి పదకొండో తారీఖు లోపు మీకు లైఫ్ పార్ట్నర్ రావడం ఖచ్చితం. అయితే ఇక్కడ మీకు ఏమవుతుందంటే ఈ ఖచ్చితంగా మీరు పేరెంట్స్ యొక్క బ్లెస్సింగ్స్ తీసుకోవచ్చు. ఎవరైనా లవ్ అఫేర్స్లో కనుక ఉండి ఉన్నట్లయితే మీ మీ పార్ట్నర్తో పెళ్ళి అవ్వడానికి మీ మీ పేరెంట్స్ వాళ్ళ పేరెంట్స్ యొక్క బ్లెస్సింగ్స్ని తీసుకుని ముందుకు వెళ్ళడం అనేది చాలా మంచిది. ఇక్కడ ఖచ్చితంగా మాటలు ముందుకు వెళ్తాయి, చాలా చక్కగా సజావుగా జరుగుతాయి, బ్లెస్సింగ్స్ వస్తాయి, పేరెంట్స్ యొక్క బ్లెస్సింగ్స్ వస్తాయి. ముఖ్యంగా మీకు ఒక టిప్ ఇస్తాను, ఎవరిని పట్టుకోవాలి పేరెంట్స్లో అనేది ఫాదర్స్ని పట్టుకోండి, పని అయిపోతుంది. <laughs> ఇరువురి ఫాదర్స్ని పట్టుకోండి ముందుగా. అంటే మదర్ చెడ్డవాళ్ళు కాదు, చెడ్డవాళ్ళని కాదండి నా ఉద్దేశం, అందరు ఎక్కేకండి, don't start typing. So నేను అనేది ఫాదర్ యొక్క బ్లెస్సింగ్స్ ఇంకా ఫాస్ట్గా అందుతాయి. సో ఇక్కడ ఏమవుతాయంటే ఇక్కడ వృత్తి వ్యాపారాల విషయాల్లో కూడా కూడా ఎంప్లాయ్మెంట్ విషయాల్లో కూడా, ఎవరైనా బిజినెస్లు పెట్టుకుందాం అనుకున్న విషయాల్లో కూడా, బిజినెస్లు ఆల్రెడీ ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా చక్కగా ప్రోద్బలం లభించి ముందుకు వెళ్ళడం అనేది కూడా జరుగుతుంది. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ బిజినెస్లో మార్పులు చేర్పులు చేసుకోవడం అనేది జరుగుతుంది. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ బిజినెస్లో మీరు వృత్తి వ్యాపార విషయాల్లో మీరు చాలా చాలా బాగా మీరు పైకి వెళ్ళడం కానివ్వండి, లేకపోతే వృద్ధి చెందడం కానివ్వండి, ఫండ్స్ ఇంకా పంప్ చేసి కొత్త కొత్తగా మీరు స్కిల్స్ని ఏర్పరచుకోవడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా చాలా చక్కగా జరుగుతూ ఉంటాయి. అట్ the same time ఇక్కడ ఆల్రెడీ వివాహం అయిన వాళ్ళకి ఇక్కడ చాలా చక్కగా మీ దాంపత్య జీవితం అనేది ముందుకు వెళ్ళడం జరుగుతుంది. చాలా స్వీట్గా ఉంటుంది, ఏమాత్రం గొడవలు ఉండవు. ధనురాశి వాళ్ళు కనుక మీరు నోటీస్ చేసినట్లయితే అక్టోబర్ ఎయిటీన్త్ తర్వాత మీకు అంత పెద్దగా బాగుండలేదు. Especially October eighteenth Diwali time నుంచి కనుక మీరు చూసుకున్నట్లయితే మీ లైఫ్ పార్ట్నర్ విషయాల్లో కానివ్వండి, మీ spouse, me boy friend, girl friend etcetera ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీకు కాస్త మనస్పర్ధలు ఏర్పడడం, కాస్త దూరాభారాలు పెరగడం లాంటివి కూడా ఇక్కడ జరిగి ఉండుండొచ్చు. ఇక్కడ అటువంటి పరిస్థితులు ఎవరైతే చిక్కుకుని కాస్త మానసిక పరిస్థితులు బాగోలేక మా మానసికంగా బాగా ఇబ్బంది పడ్డాము మేము అనుకున్న వాళ్ళందరికీ కూడా it's a very very beautiful and relief time. God bless you Dhanurashi and wishing you the very best of luck. Make the most of this time. ఈ పర్టికులర్ టైంలో మీకు మళ్ళీ కూడా అలాంటి మనస్పర్ధలు రాకుండా మాట్లాడుకోవడం, మాటలు సలుపుకోవడం అనేది చేయండి. ఖచ్చితంగా ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. Wishing you all the very best and good luck. ప్రతి రాశి వాళ్ళు కూడా ఈ గురు భగవానుడి యొక్క రెట్రోగేట్ వక్రగతి పరిస్థితి నుంచి బయటపడాలంటే ఇందులో మనం చెప్పుకున్నాం ఐదు రాశుల వారికి చాలా శుభదాయకంగా ఉంది అని. ఆ మిగతా ఏడు రాశుల వాళ్ళందరికీ కూడాను కాస్త మిక్స్ మ్యాచ్గా ఉంది అని చెప్పుకున్నాం. సో వీళ్ళందరూ కూడా కామన్గా ఈ రాశుల వాళ్ళందరూ పాటించవలసిన నియమాలు ఎటువంటివి ఏమైనా ఉన్నాయా అని అంటే, గురువారం రోజు అందరూ కూడా పసుపు రంగు వస్త్రాలు వేసుకోవడానికి, లేదా అందరూ కూడా పసుపు రంగు వస్త్రాలు వేసుకోలేకపోతే కనీసం పసుపు రంగు హ్యాండ్ కర్చీఫ్ కానివ్వండి, yellow colour, cream colour, yellow shades, beige, మట్టి రంగు, శాండ్ కలర్ అటువంటి హ్యాండ్ కర్చీఫ్స్ అయినా, cream colour, cream biscuit colour అటువంటి హ్యాండ్ కర్చీఫ్స్ మగవాళ్ళు జేబుల్లో పెట్టుకోవడానికి ట్రై చేయండి. తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా కనీసం ఆడవాళ్ళు అయితే పసుపు రంగు చీరలు ధరించడం కానీ, పసుపు రంగు సల్వార్ కమీజ్ వేసుకోవడం కానీ, పసుపు రంగు దుపట్టా వేసుకోవడం కానీ ఇలాంటివి ట్రై చేయండి. పసుపు రంగు యాక్సెసరీస్ పెట్టుకోండి. గోల్డ్ ఎక్కువగా ధరించడానికి ప్రయత్నించండి. ఈ సమయంలో ఆడవాళ్ళు ఎక్కువగా ఆ ఫ్యాషన్ జ్యువెలరీ జోలికి వెళ్ళకండి. ఈ ఏడు రాసుల్లో మీరు కనుక ఉన్న వాళ్ళైతే ఈ ఫ్యాషన్ జ్యువెలరీ జోలికి వెళ్ళకండి. ఈ బంగారం ఆభరణాలు మాత్రమే చెవుల్లో ధరించడానికి ప్రయత్నించండి. అది చిన్నదో పెద్దదో ఎంతదైనా సరే, అది ఇంత పెద్దగా ఉన్నా సరే లేకపోతే చిన్న నలకంతో ఉన్నా సరే, అది బంగారం అనే మెటలు చెవి తమ్మెకి మీకు అది తాకేలాగా చూసుకోండి. తర్వాత గురువారం రోజు గురు భగవానుడి యొక్క దర్శనము, గురు భగవానుడి యొక్క ఆరాధన, దత్తాత్రేయ త్రిమూర్తుల యొక్క ఆరాధన, త్రిమూర్తులతో పాటు మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి వీళ్ళు కూడా త్రిమూర్తుల్లోకే వస్తారు కాబట్టి ఆ ఆ ముగ్గురు మూర్తుల యొక్క అమ్మల యొక్క ఆరాధన చేయడానికి ప్రయత్నించండి. గురువారం రోజు అసలు ఎప్పుడూ కూడా ఫుడ్ విషయంలో నేను జనరల్గా ఎప్పుడూ కమెంట్ చేయను, because that is your own choice, I'm nobody to comment. But గురువారం రోజు ఇతరోతర ఫుడ్ స్టఫ్ ఏమైనా తీసుకుంటున్నట్లయితే అటువంటివి కాస్త రిఫ్రెయిన్ చేయడానికి ట్రై చేయండి. అండ్ డ్రింక్స్ అలవాటు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే గురువారం రోజు ఈ ఏడు రాసుల్లో ఉన్న వాళ్ళే కాకుండా ఆ మిగతా ఐదు రాసుల్లో ఉన్న వాళ్ళు కూడా, లైక్ వృషభ, తర్వాత వృషభ రాశి చెప్పుకున్నాం కదా, వృషభ రాశి, ధనురాశి, తులారాశి, సింహరాశి, తర్వాత కుంభరాశి చెప్పుకున్నాం కదా. ఆ ఐదు రాశుల వాళ్ళు కూడా, అంటే మాకు బాగానే ఉంది కదా మేము చేసేస్తాం అనకండి. సో వాళ్ళు కూడా ఎట్టి పరిస్థితుల్లో గురువారం రోజు ఎటువంటి ఆహారాల్ని, అంటే మన హెల్త్ వైజ్ యాక్సెప్టెడ్ ఆహారాల్ని కాని వాటిల్ని, తర్వాత ఇతరోతర విషయాల్లో కూడా యాక్సెప్ట్ కాని కాదు అనుకుంటే అటువంటి ఆహారాల్ని సేవించడానికి కాస్త రిఫ్రెయిన్ చేయండి. డ్రింక్స్ అలాంటివి తీసుకునేటట్టయితే గురువారం రోజు అవాయిడ్ చేయండి. పెద్దవాళ్ళకి ఎప్పుడూ కూడా బాగా సహాయ సహకారాలతో ఉండడానికి ప్రయత్నించండి. గురువారం రోజు హస్తం అరటిపళ్ళైనా సరే గురు భగవానుడి ఆలయాల్లో ఎక్కడైనా సరే నివేదనగా అర్పించి దాన్ని అక్కడే నుంచుని మీ స్వహస్తాలతో అందరికీ పంచిపెట్టడానికి ట్రై చేయండి. శుభం భూయాత్. And I wish you a very happy and peaceful Guru transit until March eleventh two thousand twenty six. Good luck.